ఇది మొదటి దశగా భావించాలి. కానీ ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే, మా పని మేము చేశాం, మేము అసెంబ్లీలో తీర్మానం చేసే కంటే ముందు మేము
ఏ విధంగా వారి జీవితాలు గడుపుకుంటున్నారని ఆలోచన చేసి వారికి న్యాయం జరగాలని జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి ఇప్పుడు సత్యనారాయణ ఎంత సంఖ్యలోనో అంత వారు రావాలని కోరుతున్నారు. ఇది తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం చేసి తీరుతుంది. ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి మాట్లాడినా, అది బొల్లు కిషన్, అది మన ఎవరు మహేశ్వర్ గౌడ్ మాట్లాడినా, ఎవరు మాట్లాడినా ఆ విషయం మాట్లాడుతున్నాం. మేము తప్పనిసరిగా ఇది ఇంప్లిమెంట్ చేయడానికి నేను పూర్తి ఫైట్ చేస్తాను. ఎందుకంటే రాహుల్ గాంధీ చెప్పాడు కాబట్టి ఇంప్లిమెంట్ చేయాల్సిందే. ఎందుకంటే నాయకుడే ఒక ఆలోచనలో వచ్చిండు, పేద ప్రజలకు న్యాయం చేయాలని అనేది. 10 జిల్లాలు తిరిగి కామారెడ్డిలో సిద్ధరామయ్య సమక్షంలో రేవంత్ రెడ్డి అనౌన్స్ చేయడం జరిగింది. దాని గురించి ఇక మీరు ఇక ఆలోచన చేయాలి. దానికుంటే ఫస్ట్ ఫైట్ నేనే చేస్తా, నేనే కాదు నా పాటు మహేశ్వర్ కూడా చేస్తాడు. దాని గురించి ఆలోచన కాదు. ఇప్పుడు అసలు సంగతి బయటపడ్డదిరా బాబు, దాని మీద ఏం చెప్పాలో నాకు అర్థమైతలేదు. కేంద్ర ప్రభుత్వం ఒక జీవో తీసిందా, వా ఏ.
దీక్షలు చేపట్టడం జరిగింది. ప్రభుత్వము బీసీ స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ అమలు విధానంలో రోల్ డ్రమ్ చేస్తుంది, కన్ఫ్యూజ్ చేస్తుంది. ఒకసారి కేంద్రానికి పంపినాం, కేంద్రానికి పంపి చేతులు దులుపుకుంటే అయిపోతుందా?
లే లైట్ వెయిట్, Light weight.
కేంద్రానికి పంపి చేతులు దులుపుకుంటే సరిపోదు కదా. కేంద్రానికి పంపి దాని మీద ఏలాంటి చర్యలు తీసుకున్నావు? కేంద్ర ప్రభుత్వాల దగ్గరికి అఖిలపక్షాలు తీసుకుపోయినావా? పోనీ బీసీ నాయకులను తీసుకుపోయినావా? తీసుకుపోయి ప్రధానమంత్రితోటి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపావా? దాన్ని అమలు చేసేటటువంటి పద్ధతి ఒకటి. రెండవది, చాలామంది ఎక్స్పర్ట్స్ మాట్లాడితే స్థానిక సంస్థల రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు నిర్ణయించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని 243 D6లో స్పష్టంగా ఉంది. దాని ప్రకారము రిజర్వేషన్ నిర్ణయించే అధికారం మీకుంది. అందుకు అనుగుణంగా అసెంబ్లీలో చట్టం చేశారు. అసెంబ్లీలో బీసీ బిల్లు పాస్ అయింది. ఆ చట్టాన్ని అనుగుణంగా అమలు చేస్తే మేము కోట్ల ప్రాబ్లం అవుతుందని చెప్పి ముఖ్యమంత్రి అంటున్నారు. అట్లా ప్రాబ్లం అవుతుంది. కేంద్రంలో 9వ షెడ్యూల్లో పెట్టినా కూడా ప్రాబ్లం అవుతుంది. తమిళనాడు ఇంతవరకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు లేవు, ఎన్నికలు జరుగుతలేవు. ఇవన్నీ సమస్యలు, రెండు రకాల సమస్యలు ఉన్నాయి. దీనికి మీరు తీసుకున్న చర్యలు ఏమిటి? ఓ ఉన్నత స్థాయి సమావేశం జరిపి అఖిలపక్షాన్ని, అన్ని పార్టీలను, బీసీ సంఘాలను.